మీ మొబైల్లో Text Messages కానీ Whatsapp Messages కానీ తెలుగులో పంపాలనుకుంటున్నారా? చాలా సింపుల్. ముందు సెట్టింగ్స్లో సిస్టమ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇందులో లాంగ్వేజెస్ అండ్ ఇన్పుట్ని ఓకే చేసి లాంగ్వేజెస్ని క్లిక్ చేయండి. ఇక్కడ నేను తెలుగు ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి క్రింద యాడ్ ఏ లాంగ్వేజ్ని ఓకే చేసి మీకు కావాల్సిన లాంగ్వేజ్ని సెట్ చేసుకోవచ్చు. ఫస్ట్ Text మెసేజ్లో చూస్తే ఇక్కడ స్పేస్ బార్లో ఇంగ్లీష్ ఉంది కదా, దీన్ని లాంగ్ ప్రెస్ చేసి తెలుగు ఓకే చేయండి. ఇప్పుడు తెలుగు వర్డ్ టైప్ చేద్దాం. మహాభారతం టైప్ చేస్తున్నా, ఇక్కడ మీరు తెలుగులో చూడవచ్చు. అలాగే వాయిస్ మెసేజ్ కావాలంటే పక్కనే స్పీకర్ సింబల్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసి మీరు ఏదైతే వాయిస్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ వాయిస్ ఇవ్వండి. మహాభారతం, రామాయణం, భగవద్గీత నేను ఇచ్చిన వాయిస్ చూడవచ్చు. ఇదే ప్రాసెస్ సేమ్ యాజ్ టీజ్గా వాట్సాప్లో కూడా ఇలాగే ఉంటుంది. అలాగే ఇక్కడ మహాభారతం మళ్ళీ టైప్ చేస్తున్నా, చూడవచ్చు, టైపింగ్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ స్పీక్ అవుట్ చేస్తున్నా, వాయిస్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో అది స్పీక్ అవుట్ చేస్తున్నా, మహాభారతం, రామాయణం, భగవద్గీత. ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ రెండు స్పీకర్ సింబల్స్ ఉన్నాయి కదా, కింది స్పీకర్ మాత్రమే యూజ్ చేయాలి. ఇంగ్లీష్ కాకుండా అదర్ లాంగ్వేజెస్కి మాత్రమే ఈ స్పీకర్ డిస్ప్లే అవుతుంది, గమనించండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే